ఫోన్ ట్యాపింగ్ కేసులో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. రేపు సరెండర్ కావాలని ప్రభాకర్ రావును సుప్రీంకోర్టు ఆదేశించింది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. రాజు, సుప్రీంకోర్టు ఆదేశాల సారాంశం ఏంటి?
ఎస్ భోగి, తెలంగాణలో కీలకంగా చర్చ జరిపినటువంటి ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసు ఉందో, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ వన్గా మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్గా వ్యవహరించినటువంటి ప్రభాకర్ రావు ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ప్రభాకర్ రావుకు ముందస్తు బెయిల్ ఉంది. అంటే తను ఎప్పుడైతే ఈ కేసు బుక్ అయిన తర్వాత విదేశాలకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత తనకు అనుమతించి ఎటువంటి అరెస్టు చేయనంటే స్వదేశానికి రావడానికి సిద్ధంగా ఉన్నాను, విచారణకు సహకరిస్తానని చెప్పి కూడా ప్రభాకర్ రావు స్పష్టం చేశారు. సో దానికి అనుగుణంగా సుప్రీంకోర్టు ముందస్తుగా ఎటువంటి అరెస్టులు చేయొద్దంటూ ఆయన విషయంలో రక్షణను కల్పిస్తూ వచ్చింది. సో గతంలో పలుసార్లు కూడా దీనికి సంబంధించినటువంటి విచారణ జరిగినటువంటి సందర్భంలో అసలు ప్రభాకర్ రావు ఎప్పుడు కూడా విచారణకు సహకరించట్లేదనే విషయాన్ని పదే పదే తెలంగాణ ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించినటువంటి పరిస్థితి కనిపించింది. సో కొద్దిసేపటి క్రితమే ఈ కేసుకు సంబంధించినటువంటి కీలక ఆదేశాలను సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రకటించింది. ముఖ్యంగా ప్రభాకర్ రావు ఈ కేసులో ఇప్పటి వరకు విచారణకు సహకరించలేదనేది సుప్రీంకోర్టు ఏ విధంగానైతే అభిప్రాయానికి వచ్చింది. అందులో భాగంగానే ఇక కస్టడీకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి అభిప్రాయానికి వచ్చినటువంటి ధర్మాసనం ప్రభాకర్ రావు రేపు ఏదైతే ప్రస్తుతం ఈ ఫోన్ ట్యాపింగ్ కేసును విచారణ జరుపుతున్నటువంటి సిట్ ముందు సరెండర్ కావాలనేటువంటి విషయాన్ని స్పష్టం చేశారు. అంతేకాదు, అతను సీనియర్ సిటిజన్గా ఉన్నారు, గతంలో ప్రభుత్వ సేవల్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన్ను గౌరవించాలి. సో ఆయన పైన ఎటువంటి ఫిజికల్గా టార్చర్ చేయొద్దు, అతనికి ఎటువంటి హాని చేయొద్దు అంటూ కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇక మరోవైపు ఈ విచారణకు సంబంధించి సుప్రీంకోర్టులో క్లోజ్ చేయట్లేదు, ఈ కేసు అనేది కంటిన్యూగా కొనసాగుతుంది. సో దానికి అనుగుణంగానే వచ్చే శుక్రవారం రోజున ఈ కేసు విచారణ ఉంటుంది. అప్పటి వరకు ఉన్నటువంటి స్టేటస్ రిపోర్ట్ను సిట్తో పాటు తెలంగాణ ప్రభుత్వం కోర్టుకు అందజేయాలన్నటువంటి విషయాన్ని కూడా స్పష్టం చేశారు. సో మొత్తానికి ఈ కేసులో అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకంగా ఉంటూ వచ్చినటువంటి ప్రభాకర్ రావుకు సంబంధించినటువంటి అరెస్టు విషయంలో కొంత పట్టుబడుతూ వచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఎందుకంటే అతన్ని ఎన్నిసార్లు విచారణకు పిలిచినా కూడా ఎప్పుడూ సహకరించినటువంటి పరిస్థితి కనిపించలేదు. పైగా అతను చీఫ్గా ఉండి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ఎంతోమంది మాట్లాడుకున్నటువంటి, అంటే రాజకీయ నాయకులు, దాంతోపాటు ఏకంగా కొంతమంది జడ్జీలు మాట్లాడుకున్నటువంటి విషయాలను కూడా రికార్డ్ చేశారు. మరోవైపు కొన్ని పర్సనల్కి సంబంధించి కూడా, అంటే కొందరి ఫ్యామిలీస్కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా రికార్డ్ చేశారన్నటువంటి అంశాలను కూడా కోర్టు ముందు స్పష్టం చేశారు. అయితే ఈ విషయంలో ఆయన వద్ద ఉన్నటువంటి పాస్వర్డ్స్ ఏవైతే ఉన్నాయో, ఆయన ఉపయోగించినటువంటి డివైజెస్కి సంబంధించినటువంటి పాస్వర్డ్స్ ఎప్పుడూ కూడా వాటిని రీసెట్ చేయలేదు. పైగా తనకు పాస్వర్డ్ తెలివే అని చెప్పారు. కానీ ఎప్పుడైతే గత విచారణ సందర్భంగా కోర్టు ఆదేశాలు జారీ చేసింది, విచారణకు సహకరించాలి, అంతేకాదు ఆ పాస్వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రీసెట్ కూడా చేయాలని చెప్పి స్పష్టం చేశారు. దానికి అనుగుణంగా రీసెట్ చేస్తే ఆ డివైజీల్లో కానీ ఆ ఐఫోన్కి సంబంధించినటువంటి ఐక్లౌడ్లో కానీ ఎక్కడా కూడా అసలు డాటా లేదు, అదంతా కూడా డెలీట్ అయింది. దాంతోపాటు ముప్పై ఆరు డివైజులను కూడా పూర్తిగా డిస్ట్రాయ్ చేశారు. సో ఖచ్చితంగా ఇందులో ప్రభాకర్ రావును కస్టడీకి తీసుకొని విచారించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రభుత్వం తరపున వాదనలు వినిపించారు. అయితే ప్రభాకర్ రావు తరపున కూడా ఆ సీనియర్ కౌన్సిల్ రంజిత్ కుమార్ వాదనలు వినిపించారు. తాను పూర్తిగా ఈ విచారణకు సంబంధించి ఏ విధంగానైతే సహకరిస్తున్నాను, అంతేకాదు తన పై అధికారులు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే అక్కడ ఉన్నటువంటి డివైజెస్ను, అంటే ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కొన్ని రూల్స్ ఉంటాయి, వాటికి అనుగుణంగానే వాటిని డిస్ట్రాయ్ చేయాల్సి వచ్చిందనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. సో తను ఉపయోగించినటువంటి ఫోన్లలో కానీ వీటిల్లో ఎటువంటి డాటా ఉండదనే విషయాన్ని కూడా కోర్టు ముందు తెలిపినటువంటి పరిస్థితి కనిపించింది. అయినప్పటికీ కూడా ఇన్ని రోజులుగా సమయం ఇచ్చినప్పటికీ సుప్రీంకోర్టు అరెస్టు నుంచి రక్షణ కల్పించినప్పటికీ కోర్టు మాత్రం ఎన్నిసార్లు చెప్పినా సహకరించట్లేదనే విషయాన్ని పరిగణలోకి తీసుకున్నారు. సో ఫైనల్గా ఇప్పుడు సరెండర్ కావాల్సిందే, సో కస్టడీలో ప్రభాకర్ రావును విచారణ జరపాల్సిందనే విషయాన్నిపైన పెద్ద ఎత్తున సుదీర్ఘంగా విచారణ జరిగింది సుప్రీంకోర్టులో. ఫైనల్గా ప్రభాకర్ రావును ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ ముందు, ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి సిట్ ముందు హాజరు కావాలి, సరెండర్ కావాలనే విషయాన్ని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.
Okay, thank you Raju.
Bhogi.